r o u 세 d door జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను చేస్తానన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలని గతంలో గుడివాళ్ళు క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలని అని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నాయా సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము కొడాలి నాని ఇప్పుడు ఏం అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికార మనంతో మాట్లాడినా ఇవన్నీ కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కనిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖ రోజు కూడా అవుతుందని ప్రజలు మానిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు బొచ్చి రమ్మని చా బొచ్చి రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి కదలేదు మా స్థాయి సరిపోతుంది